రుక్మిణి, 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 వినపడలేదా?
వినపడింది.
మరి పలకవే.
నేను పలికితే మీరు పిలవడం మానేస్తారుగా. మీ చేత అలా పదే పదే పిలిపించుకోవాలని పలకలేదు. అడగకుండానే మీరు ఇన్ని వరాలు ఇచ్చినందుకు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? మీరు నన్ను ఇక్కడికి రమ్మని పిలవడమే పెద్ద వరం. మీ పక్కన నడవడం మరో వరం. మీరు నా చేయి పట్టుకుని రుక్మిణి అని పిలవడం ఇంకో గొప్ప వరం. నా జీవితంలో ఈరోజు ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
రుక్మిణి, నేనిప్పుడు చెప్పబోయే విషయం నువ్వు వింటే జీవితంలో ఎప్పటికీ నన్ను క్షమించలేవు. మీరంతా అనుకుంటున్నట్టు నేను కిరణ్ని కాను. నా పేరు రవి. జరిగింది ఇది రుక్మిణి. నేనేమిటో నా పాత్ర ఏమిటో ఎవరికీ తెలియకముందే వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నా దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరగడం, ఇక్కడ ఇరుక్కుపోవడం జరిగింది. రోజు రోజుకి నువ్వు నా మీద పెంచుకుంటున్న ఆప్యాయతని, అభిమానాన్ని చూస్తున్నంతసేపు ఓ అమాయకురాల్ని మోసం చేస్తున్నాననే బాధ ఎప్పటికప్పుడు నన్ను తొలిచేస్తూ ఉండేది. రేపు నేను బొంబాయి వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు కూడా నేను నీకు ఈ విషయం చెప్పకపోతే నాకంటే దుర్మార్గుడు ఉండడు. కాదు రుక్మిణి, ఇన్నాళ్ళు జరిగిందే అబద్ధం. ఇప్పుడు నేను చెప్పేది మాత్రం పచ్చి నిజం. మనిద్దరం ఒక్కటవడం అనేది ఎప్పటికీ సాధ్యం కాదు. నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాల్సిన వాడిని. నిన్ను ప్రేమించడానికి కానీ పెళ్లి చేసుకోవడానికి కానీ ఏమాత్రం అర్హత లేనివాడిని. దయచేసి నన్ను మర్చిపో రుక్మిణి.
మర్చిపోవాలా? ఎంత తేలిగ్గా అనగలిగారండి. మనసు ఇవ్వడం మర్చిపోవడం మీకు సులభమేమో గాని నాకంత శక్తి లేదండి. మీకు మనసు ఏమిటో దాని విలువ ఏమిటో తెలుసుంటే స్నేహితుడికి సహాయం చేయాలనుకుని ఈ అమాయకురాలి జీవితంతో ఇలా ఆడుకుని ఉండేవారు కాదు. మీరు ఆడిన నాటకం వల్ల నా బతుకు భవిష్యత్తు ఏమవుతాయనని ఒక క్షణం ఆలోచించారా?
మనసు విలువ తెలియని వాడిని కాదు రుక్మిణి. ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పనేది జరిగిపోయింది.
నేను చేసిన ఈ తప్పుకి నువ్వే శిక్ష వేసినా సరే అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఏ శిక్ష వేసినా భరిస్తారా?
అవును, ఆఖరికి నా ప్రాణాలు ఏమన్నా ఇస్తాను.
ప్రమాణం చేయండి. నాకు కావాల్సింది మీరు ప్రాణాలు తీసుకోవడం కాదు, నా గుండెల్లో గుడి కట్టుకుని శాశ్వతంగా బ్రతకడం.
నేను కిరణ్ని కాదు రుక్మిణి, రవిని.
నేను ప్రేమించింది మీ పేరును కాదు, మిమ్మల్ని.
నేను కోకిలి రూపంలో వచ్చిన కాకిని.
మీరు కాకా కోకిల అన్నది కాదు ముఖ్యం, మీ పాట నాకు నచ్చింది.
అది కాదు రుక్మిణి.
ఇంకేం చెప్పకండి. మీకు నేను ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఏనాడు మీరు నన్ను ముట్టుకునే ప్రయత్నం చేయలేదు. మీరు నా మీద ఎప్పుడు కోపడ్డా ఆ కోపం వెనుక మీ కళ్ళల్లో నా పట్ల ఆర్ద్రత, ఆరాధన కనిపించే తప్ప కాంక్ష, కోరిక ఏనాడు కనిపించలేదు. ఇంతకన్నా గొప్ప మొగుడు ఏ ఆడపిల్లకి దొరుకుతాడండి? ఈ 10 రోజులు 10 యుగాలుగా ఎన్ని కలలు కన్నానో తెలుసా? ఆ కలల్లో మీకు భార్యనయ్యాను, మీతో సంసారం చేశాను, పిల్లల్ని కన్నాను.
Stop it Rukmini, I don't deserve it. నేను వచ్చింది వేరొకరి స్థానంలో.
ఆఖరి మాటగా చెప్తున్నాను వినండి. నాకు పెళ్ళంటూ జరిగితే అది మీతోనే, సంసారం అంటూ చేస్తే మీతోనే, ఆఖరికి చావడం అంటూ జరిగితే అది మీ భార్యగానే గుర్తుంచుకోండి.
రే గంగరాజు, ఓ డక్కన్ ప్యాకెట్ ఇచ్చుకో.
ఎందుకు ఇచ్చుకోవండి? తమరు డబ్బులు ఇస్తే తప్పకుండా ఇచ్చుకుంటామండి.
డబ్బులా? ఒరే గంగరాజు, ఎంత తప్పుడు మాట అనేసేవరా? నువ్వు కొట్టు పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు బండబాబు గారు నీకు డబ్బులు ఇచ్చినట్టు కానీ, నువ్వు బండబాబు గారి దగ్గర డబ్బులు పుచ్చుకున్నట్టు కానీ దాఖలాలు ఏమన్నా చూపెట్టగలవా?
ఆ రోజులు పోయాయండి, ఇక మేట అనుభవం.
అయ్య బాబాయ్ బాబాయ్ బాబా, జోకులు వేసేస్తున్నాడండి, జోకులు మీద జోకులు వేసేస్తున్నాడు. అరువు అంటాడేంటన్న అరువు తిరిగి ఇచ్చినప్పుడు కదన్న అరువు.
అవును గంగరాజు, నా తెలగొడతాను. కొట్టెత్తేస్తున్నావా, ఏకంగా ఊరే మార్చేస్తున్నావా?
అలాంటిదేం లేదండి. ఏ
అబ్బాయి, సడన్ గా నీకు ఇంత ధైర్యం వస్తేను. అవును, పొద్దునే మందులుగా లేవు కదా.
మందులు కాదండి, మామూలుగానే ఉన్నాం. మీరు మరీ గొడవ చేస్తే ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాల్సి వస్తుందని మా ఆవిడ చెప్పిందండి.
అంటే అది మామయ్యగారితోట?
హాయ్, ఆయనతోటేనండి.
అమ్మ గంగరాజు, ఎన్నాళ్ళకి నీ జ్ఞానోదయం అయిందిరా. సరే, నువ్వు కొట్టాల్సిన చోటు కొట్టావు, మేము చెప్పాల్సింది నీకు చెప్పి వెళ్ళిపోతాం. రే నారాయణ, వార్తలు మొదలెట్టరా.
అయ్యా తప్పదంటారా?
తప్పేట్లేదురా, కానీ
వార్త నంబర్ 1 చదువుతున్నది బుడింగి నారాయణ. కేజీ 3.5 రూపాయలకు అమ్మమని తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన కోటా బియ్యాన్ని గంగరాజు గారి శ్రీమతి గారు చౌకడిపో వెనక నుంచి కేజీ 6 రూపాయలకు అమ్ముతున్నారని అటు ప్రభుత్వంతో కానీ ఇటు దొరగారితో కానీ మేం చెప్పాం.
మేం చెప్పం.
వార్త నెంబర్ 2.
పురుగుల ముందు డబ్బాల్లో ఆర్సీ విస్కీ తీసుకొచ్చి గంగరాజు గారి ఎరువుల కొట్లో వాళ్ళ పెద్దబ్బాయి అమ్ముతున్నట్లుగా అటు దొరగారికి గాని ఇటు పోలీసు వారికి గాని మేం చెప్పం.
వార్త నెంబర్ 3.
మొన్న శనివారం నాడు సరుకుల కోసం రాజమండ్రి వెళ్ళి అక్కడ మన ఊరి రంగితో శ్రీదేవి హోటల్ రూమ్ నెంబర్ 21లో గంగరాజు గారు ఉన్నట్టు, ఇద్దరూ కలిసి ఆరారగా మందేసినట్టు, వారి భార్యతో కాని వారి పహల్వాన్ బామ్మర్దితో కాని రంగి భర్తతో కాని
మేం చెప్పం.
బాబు, మీరింత జ్ఞానులని మీకింతటి దివ్య దృష్టి తెలియక పొరపాటు డబ్బులు అడిగేశారు బాబు. బాబు కొంచెం చేయమంటే అయ్యి బాబు, బాబు ఒకటి కాదు బాబు, ఇదిగో రెండు రెండు తీసుకెళ్ళండి. సిగరెట్లే కాదు బాబు, మీకు ఎప్పుడు ఏది కావాలన్నా ఏగతో కబరెట్టండి, డేగలా వచ్చి వాలిపోతాను.
ఇది పద్ధతి. అవును దొంగరాజు, అదే గంగరాజు, దీనివల్ల నువ్వు తెలుసుకున్న నీతేంటి?
అలాగే పిలవండి. అయ్యా, మీలాంటి మహాత్ముల దగ్గర, మహనీయుల దగ్గర, మానవాతీతుల దగ్గర, మహానుభావుల దగ్గర మాట మాట స్లిప్ అవ్వకూడదని.
కరెక్ట్. పైకొస్తావు పదండ్రా.
చెత్తం తమ దయ్యా. తీసుకెళ్ళండి బాబు, గోల్డ్ స్పాట్లు ఉన్నాయి బాబు, లిమ్కాలు ఉన్నాయి బాబు, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి. కొండలాంటి బండ బాబు అండుండగా మీకు లోటండి. తీసుకెళ్ళండి. ఎవడంటే వస్తాడు నేను చూస్తాడు. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
ఒరే తొందరగా రారా.
రే రుక్మిణి గారే
లోపలే ఉన్నట్టున్నారండి.
బాబు
వెళ్ళొస్తానండి.
ఒక్క 2 నిమిషాలుండు బాబు, రుక్మిణి గుడికెళ్ళింది, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటుంది.
అంత అర్జెంటుగా గుడికెళ్లాల్సిన అవసరం వచ్చింది? అవతల దుర్ముహూర్తం వచ్చేస్తుంది. నువ్వు బయలుదేరు బాబు, దానికి నేను చెప్తాను. బాబు బాబు బయలుదేరు.
అలాగేనండి.
అర్చన ఎవరి పేరు మీదమ్మా?
రవి.
గోత్రం ఏమిటమ్మా?
మంచితనం.
మంచితనమా? ఇదెక్కడ గోత్రం అమ్మా? నేను ఎప్పుడు వినలేదే.
ఏ మీరు వినకపోతే ఉండకూడదా?
అబే ఎందుకు ఉండకూడదమ్మా, భేషుగ్గా ఉండొచ్చు. ఓం రవినామధేస్య మంచితనం గోత్రస్య సర్వమంగళ ఐశ్వర్య సిద్ధి ప్రాప్తిరస్తు.
బాబు గారు తొందరగా తిరిగి వచ్చేయండి, ఇక్కడ రుక్మిణమ్మ గారు మీకోసం ఎదురు చూస్తా ఉంటారు.
తొందరగా రావే.
అదేంటి రుక్మమ్మ, అల్లుడు గారు రేవుకి వెళ్ళిపోయారు, నువ్వు ఇంకెక్కడ ఉన్నావేంటి?
వెళ్ళిపోయారా? ఎంతసేపు అయింది?
10 నిమిషాలు పైన అయింది.
పట్టుకో.
వెళ్ళలేకపోయాను రుక్మిణి. నిన్ను వదిలి వెళ్ళడం నా వల్ల కాలేదు. ప్రేమ నేర్పింది నీ మనసు ఈతరాని నాకు ఈత కూడా నేర్పిందేమో. ఈదుకుంటూ వచ్చేశాను. నీ కన్నీరు కన్నా ఆ గోదావరి నీరు నాకు పెద్ద లోతనిపించలేదు. మన ఇద్దరి మధ్య ఏర్పడ్డ బంధం ఎంత బలమైందో నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది Rukmini. I love you. పద రుక్మిణి, మీ నాన్నగారి దగ్గరికి.
ఎక్కడికి? ఎందుకు?
మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి జరిపించండి అని అడుగుతాను.
మీరలా నాన్నని అడిగితే మన పెళ్లి మాట ఎలా ఉన్నా మీ పెళ్లి మాత్రం అవుతుంది.
అంటే?
మా నాన్నకి మీరు గోవిందరావు గారు అబ్బాయి కాదని తెలిస్తే నరసింహావతారం ఎత్తుతారు. ఆయన కోపం వస్తే ఎవరేం చెప్పినా వినిపించుకోరు.
మరైతే ఎలా? ఓ పని చేద్దామా, ఇట్నుంచిటే బొంబాయి వెళ్ళిపోదామా?
ఛీ, లేచిపోవాల్సిన కర్మ మనకేంటండి?
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
మీ స్నేహితుడు కిరణ్ ఎలాగో ఇక్కడికి రాడు. అతను ప్రేమించిన అమ్మాయితో అతను పెళ్ళైపోతే ఇంకా మనకే అడ్డంకి ఉండదు. అప్పుడు నాన్నగారితో చెప్తాం.
వండర్ఫుల్. మెదడు మీ ఊళ్ళో వాళ్ళకి తలకాయల్లోనూ మా ఊళ్ళో వాళ్ళకి మోకాళ్ళలోనూ ఉంటుందని నువ్వు అన్నమాట అక్షరాల నిజమని నిరూపించావు. అయితే నేను ఓ పని చేస్తాను. నేను ఊరెళ్ళి మా అమ్మగారితో మాట్లాడి అట్నుంచటే బొంబాయి వెళ్ళి కిరణ్ గాడి పెళ్లి ఏర్పాట్లు చేసేసి వెంటనే వచ్చేస్తాను.
నమస్కారం సార్, మీకు టెలిగ్రామ్.
టెలిగ్రామా?
Arriving tomorrow with my son Govindarao, Bombay.
Govindarao వాడి కొడుకు రేపొస్తున్నారా? మరిప్పుడు వచ్చి వెళ్ళిన వాడెవడు?
వాడొక తప్పుడు వెధవరా, 420 గాడు, పెద్ద మోసగాడు. ఫ్రెండులని చెప్పి అందరి మీద పడి బతికేస్తూ అవకాశం దొరికినప్పుడల్లా ఇలాంటి మోసాలు చేస్తూ చదువు వెలగబెడుతున్న ఈడియట్.
నువ్వు ఆపరా! తప్పెవరి వల్ల జరిగినా పోయింది నా పరువు. కనీసం నా కళ్ళల్లోకి చూసి మాట్లాడలేని ఈ ఊరి జనం రేపటి నుంచి నా కళ్ళ ముందే నవ్వుతారా?
ఒరే, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నీకున్న పేరు ప్రతిష్టల గురించి నీ చిన్ననాటి స్నేహితుణ్ణి నాకు తెలీదా? వాళ్ళందరికీ నీ పట్ల ఉన్నది భయం కాదురా, భక్తి. నీకేదైనా అవమానం జరిగితే వాళ్ళు నీతో పాటు బాధపడతారే తప్ప నవ్వర్రా. అయినా ఇంట్లో దొంగలు పడితే ఇంటి యజమాని పరువు ప్రతిష్టలు పోతాయిరా.
ఆ దొంగ ఇంట్లో జొరబడితే పర్వాలేదురా, నా కూతురు జీవితంలో అడుగు పెట్టాలని చూశాడు. వాడే గనక ఇంకొక అడుగు ముందుకు వేసుంటే.
మనం అదృష్టవంతులం కాబట్టి అలాంటిదేం జరగలేదు. మన స్నేహం, అనుబంధం కల్మషం లేనివి కాబట్టి ఆ భగవంతుడు చల్లగా చూసి అలాంటి ప్రమాదం జరగకుండా కాపాడాడు. అయినా తప్పు వాడిది కాదురా, వీడిది, ఈ రాస్కల్ది. అసలు వీడిని చెప్పు కొట్టానే గాని
అగరా, చెట్టంత ఎదిగిన కొడుకుని పట్టుకుని ఏమిట్రా మాటలు?
నీకు తెలియదురా, వాడితో స్నేహం చేయొద్దని కొన్ని లక్షల సార్లు చెప్పాను వీడికి. ఏంటి అలా గుడ్లు అప్పగించి చూస్తావు? లే, ఇలా రా. చేసిన నిర్వాకానికి అంకుల్ కాళ్ళ మీద పడి సారీ చెప్పు.
అదే లే బాబు, అయినా అలాంటి వాళ్ళతో నీకు స్నేహం ఏమిటయ్యా?
Forgive me uncle, I'm extremely sorry uncle. వాడు నా ప్రాణ స్నేహితుడు అనుకున్నాను, ఇంత ద్రోహం చేస్తాడు అనుకోలేదు.
చూడు కిరణ్, స్నేహం అన్నది జీవితంలో చాలా గొప్ప వరమయ్యా. మన స్నేహితుల్ని చూసే అందరూ మన వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తారు.
విన్నావుగా స్నేహం అంటే ఏమిటో? ఏమీ లేని నన్ను తన డబ్బుతో బాంబే పంపించి వ్యాపారం పెట్టించాడు. నేనింతటి వాణ్ణి కావడానికి కారణం మచ్చలేని వీడి స్నేహమేరా.
సర్లే, అవన్నీ ఇప్పుడు అవసరమా? ఏదో ఆ భగవంతుడి దయ వల్ల గండం గడిచింది.
నిజమేరా, జరిగిందేదో జరిగిపోయింది. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం. నువ్వు వెంటనే పురోహితుడి కబురు పెట్టు. ఈ విషయం గురించి 10 మంది మాట్లాడుకునే లోపలే ఓ మంచి ముహూర్తం చూసి వీళ్ళ పెళ్లి జరిపించేద్దాం.
అలాగే.